నమస్తే, this is Murthy from Visakhapatnam సిరిపురం జంక్షన్. సిరిపురం కూడలంటే అందరికీ సుపరిచితమేనండి. చాలా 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 విశాలంగా ఉంటుంది ఒకటైతే. ఇక్కడ సిరిపురం పెట్రోల్ బంక్ అంటే ఒక బ్రాండెడ్, ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఆ సుదూరంగా కనపడేది అయితే ఆంధ్ర యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీకి అభిముఖంగా ఉంటుంది. అలాగే ఈ సిరిపురం జంక్షన్కి లేటెస్ట్గా కొత్త సొబగులు ఏంటంటే, ఈ స్మార్ట్ సిటీ పుణ్యం అంటే రోడ్లన్నీ విశాలమైనవి కదండి. ఏదో ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ జరుగుతూనే ఉంటుంది విశాఖపట్నంలో. దీనికి తోడు అదిగో మీ ఎదురుగా కనబడుతుంది కదా గ్లాస్ బిల్డింగ్, అది VMRDA వాళ్ళు, అదేనండి ఉడా వాళ్ళు కొత్తగా నిర్మించిన బిల్డింగ్ అనమాట. చాలా చాలా హంగు పొంగులతోటి ఏదో ఇంటర్నేషనల్ సాఫ్ట్వేర్ కంపెనీలో తయారైంది. ఇది ఉడా చిల్డ్రన్ థియేటర్ ఎదురుగా ఉంది. ఇందులో కూడా చాలా చాలా మనం హైదరాబాద్ కళాభారతిలో జరుగుతున్నట్టుగా ఎప్పుడూ ఏదో ఒక ఈవెంట్ జరుగుతూ ఉంటుంది. మీ పిల్లల్ని ఎవరినైనా ఉంటే కనుక ప్రతిరోజు ఈవినింగ్ ప్రతిరోజు ఏదో ఒక ఈవెంట్ జరుగుతూ ఉంటుంది. సరిగ్గా ఆ ఉడా చిల్డ్రన్ థియేటర్ వెనకాల ఆల్ ఇండియా రేడియో అది కనపడుతుంది కదండి, అదే టవరు. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. అంటే ఇప్పుడు ఎవడో రేడియో అంటలేదు అనుకోండి, అది వేరే విషయం. ఏదేమైనప్పటికీ చూసారా, ఎప్పుడూ లేనట్టుగా సరికొత్త హంగులతోటి, అంటే డిజైన్స్ అనమాట. ఇప్పుడు మలేషియా, సింగపూర్ ఏదో ఫారిన్ సిటీస్లో ఉంటే చూసారా, అటువంటి కళాకృతులన్నీ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇదే కాదండి, ఈ సిరిపురం జంక్షనే కాదు, విశాఖపట్నంలో ప్రధాన కూడళ్ళు అన్నిటిలో కూడా ఇటువంటి అద్భుతమైన నిర్మాణాలు చేపట్టారు. ఏది ఎన్ని చేపట్టినా మనం చూసేందుకు అదృష్టం ఉండాలి కదండి. అంతేగాని ఎంతసేపు నా ఇల్లు నా స్వర్గం అనుకుంటే ఏముందండి. అలా అప్పుడప్పుడు సరదాగా వీకెండ్లోనైనా సరే అలా విహారయాత్రలకంటూ బయలుదేరండి. అలా మన పట్టణం ఎలాగుంది, మన నగరం ఎలాగుంది, లేకపోతే మన ఊరు ఎలాగుంది, అంతసేపు మన ఇంటితో పాటుగా ప్రపంచాన్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ముందు మన ఇల్లు శుభ్రం చేసుకోండి, తర్వాత మన వీధి ఎలాగుంది, తర్వాత మన ఊరు ఎలాగుంది, తర్వాత మన పట్టణం ఎలాగుంది, తర్వాత మన రాష్ట్రం ఎలాగుంది, దేశం ఎలాగుంది, ప్రపంచం ఎలాగుంది. ప్రపంచం అంతా చూసారనుకోండి విశ్వవ్యాప్తంగా మీకు తెలియదే ఉందండి. అంతరిక్షానికి కూడా టూరిస్టు ఫెసిలిటీ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అనుభవించినోడికి అనుభవించినంత. ఇన్ని వేల కోట్ల జన్మల తర్వాత వచ్చిందండి ఈ మానవ జన్మ. ఇంత అద్భుతమైన మానవ జన్మని మనం ఏ రకంగా సద్వినియోగం చేసుకున్నామా, హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ నమో నారాయణ అనుకుంటూ మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళిపోయామా. అంతేగాని తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనుకుంటే ఏమీ లేదండి. ఏమంటారు? ఎంత చెప్పుకున్నా ఎలాగా ఉంటుంది కానీ ఓకేనా. ప్రస్తుతానికి అయితే ఈ నగరం అదే ఈ సిరిపురం కూడల్లో ఉండి ఏదో నాకు అందంగా అనిపించింది, మీకు చూపించాలనిపించింది, చూపించాను. ఓకేనా. పూర్తి వివరాలతో మనకు వీడియోలో కలుద్దాం. ఇక సెలవు మరి. ఓం నమ శివాయ, నమో నారాయణ నమ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం.